చంద్రబాబు నాయుడు గారికి, జగన్ గారికి రెండు తేడాలు ఉన్నాయమ్మా. చాలా మంది జగన్ ఏవో పథకాలు ఇచ్చారు, పథకాలు ఇచ్చారని గతంలో మాట్లాడారు. జగన్ ఇచ్చినటువంటి పథకాలు ఒకటి గమనించండి అందరూ కూడా. ఆస్తులు పద్దులు పెట్టి, అప్పులు వాడి, అత్యధిక రుణాలు ఎక్కువ వడ్డీకి తీసుకొని, మరణించే మళ్ళా తిరిగి వాటిని కట్టించినటువంటి పరిస్థితి తెచ్చి ఆయన పథకాలు పంచేవాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు అలా కాదు. ఆయనే కష్టపడి తన సహచర మంత్రివర్గాన్ని కానీ, శాసనసభ్యులు కానీ కష్టపడించి దేశ విదేశాలు తిరిగి ఆంధ్రప్రదేశ్ తాలూకా, ఈ రాష్ట్రం తాలూకా గౌరవాన్ని, ఈ రాష్ట్రం తాలూకా ఆదాయాన్ని ఏ విధంగా పెంచాలని అహర్నిశలు ఆయన కష్టపడి సంపాదించినటువంటి డబ్బులతో ఈ పథకాలు పెడుతున్నారు. ఒక అతనేమో అప్పులు వాడి మన మీదే అప్పులు వేసి మన దగ్గర నుంచి తిరిగి అనేక ట్యాక్సుల రూపంలో తీసుకొని మన అల్లరి పెట్టి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసినటువంటి ముఖ్యమంత్రి గతంలో ఉంటే, రాష్ట్ర గౌరవాన్ని దేశ స్థాయిలోనే కాదు ప్రపంచ స్థాయిలో ఇనుమడింప చేసి కష్టపడి సంపాదించినటువంటి డబ్బులతో పథకాలు ప్రవేశపెట్టినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారని, అలాగే కూటమి ప్రభుత్వం అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఆయన ఏవైతే మాట్లాడారో ఆ రోజు కూటమి ప్రభుత్వం నుంచి ఇంటింటికి మేమంతా వచ్చి బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి ఏవేవైతే చెప్పామో చెప్పిన ప్రతి ఒక్క అంశాన్ని కూడా ఆయన ఈరోజు సూపర్ 6 ద్వారా కాకుండా ఇంకా అనేక సంక్షేమ పథకాలు, ఒక ప్రక్క సంక్షేమం, ఇంకో ప్రక్క అభివృద్ధి, ఇంకో ప్రక్క మన పిల్లల తాలూకా భవిష్యత్తు కూడా పారిశ్రామిక రంగాన్ని కానీ, IT రంగాన్ని కానీ అభివృద్ధి చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆర్థిక పరంగా ముందుకు తీసుకువెళ్ళి మనకి అనేక రకాల సదుపాయాలు, వసతులు, అలాగే అనేక పథకాలు మనకి ఇస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఈ వేదిక తరపున మనం అందరము కూడా ఎంతో రుణపడి ఉన్నాం. ఆయనకి కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నాం. మహిళా మనులందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవం నాడు మీ అందరికీ స్వాతంత్రం వచ్చింది. ఇక మా పని ఏంటో మాకే, మగవాళ్ళకే స్వాతంత్రం లేదు. బస్సులో గతంలో రాసి ఉండేది స్త్రీలకు మాత్రమే అని, ఈసారి పురుషులకు మాత్రమే ఒక రెండు మూడు సీట్లు రాయమని డిఎం గారిని మేము అడుగుతున్నాం. ఆ రెండు మూడు సీట్లలోనైనా మా పురుషులు ఎవరో ముసలి వాళ్ళు, నించోలేని వాళ్ళు ఉంటే కూర్చుంటారు, వాళ్ళు మీరు గౌరవించండి, లాగి పడి వద్దని వేదిక ద్వారా మా పురుషుల తరపు నుంచి మిమ్మల్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆయనకి మహిళల పట్ల ఉన్నటువంటి గౌరవం అలాంటిది. ఈ రోజు డ్వాక్రా సంఘాలు తీసుకొచ్చి డ్వాక్రా సంఘాలను బలోపేతం చేశారు. మహిళల్ని, ఇంట్లో ఉన్నటువంటి మహిళల్ని ఈరోజు బ్యాంకులంటే కానీ, విద్యా సంస్థలంటే కానీ అనేక రంగాల్లో రోడ్డుపైకి తీసుకొచ్చి మగవాళ్ళతో పాటు సమానంగా మహిళలు నడవాలి, ఉండాలి, అప్పుడే నిజమైన స్వతంత్రం వచ్చిందని చెప్పి ఆయన ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మహిళల కోసం పాటుపడుతున్నటువంటి అనేక విషయాలను మనం ఈ రోజు గమనిస్తున్నాం. కనుక భవిష్యత్తులో కూడా మీరు చూడండి, మొన్నే పులివెందులకు స్వాతంత్రం వచ్చింది. ఒక్కసారి ఎప్పుడు 39 సంవత్సరాల నుంచి నామినేషన్ లేదు, అక్కడ ఎలక్షన్ లేవు. ఈ చిల్లర నాయకులు మాట్లాడుతున్నారు ఏవో తప్పు జరిగిందని. తప్పు జరిగితే 39 సంవత్సరాల నుంచి ఒక జడ్పీటీసీకి కానీ ఒక ఎంపీపీకి కానీ నామినేషన్ వేసిన పరిస్థితులు లేవు. ఎవరికి బొట్టు పెడితే వారే, ఎవరైనా నామినేషన్కి వస్తే వారు కాలు తీసేయడమో చేతులు తీసేయడమో పులివెందుల్లో జరుగుతుండేది. మొన్న 11 మంది స్వచ్ఛందంగా వచ్చి నామినేషన్లు వేశారు. 11 మంది స్వచ్ఛందంగా నామినేషన్ వేయడమే కాకుండా ఓటు బాక్స్ లో ఓటు ఎవరు వేస్తారు? ఎవరైనా తెలియకుండా ఎవరు గుద్దేయగలరు? రిగ్గింగ్ ఎక్కడ జరిగిందో నిరూపించగలరా? లేదు. కనీసం డిపాజిట్లు కూడా రాని పరిస్థితి సొంత గ్రామం పులివెందుల్లోనే జరిగితే ఇక్కడున్న బచ్చా నాయకులు గ్రామాల్లో తిరిగి ఏదేదో సోది చెప్తున్నారు. రేపు మీకు ఏ ఒక్క స్థానిక సంస్థల్లో కూడా ఎక్కడ కూడా మీరు గెలవరు, ప్రజలు మిమ్మల్ని గెలవనివ్వరు. ఇంకా భవిష్యత్తులో మీరు ఇలాగే మాట్లాడితే ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా వెంట పెట్టి కొట్టే పరిస్థితులు కూడా ప్రజలు చేస్తారని ఈ వేదిక ద్వారా వైసీపీ నాయకులందరికీ కూడా నేను హెచ్చరిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని మరి ముందుకు సాగించవలసిందిగా కోరుతున్నాను.